దట్టమైన పొడవైన జుట్టు కావాలని అందరూ కోరుకుంటారు. అందుకు ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. అయితే అలోవెరా మీ జుట్టును సంరక్షించడంలో చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదు చర్మ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలోవెరా జెల్ జుట్టును మాయిశ్చరైజ్ చేయడంలో సహాయపడుతుంది. జుట్టును మృదువుగా చేసి చిక్కులను తొలగిస్తుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కుదుళ్లకు చల్లదనం అందిస్తాయి. అలాగే కుదుల ఇన్ఫెక్షన్స్ నివారించి జుట్టు చివర్ల నుంచి ఆరోగ్యంగా ఉంచుతాయి. అలోవెరా జెల్లో విటమిన్ B12, folic acid అధికంగా ఉంటాయి. ఇవి జుట్టుకు కావలసిన పోషణ అందించి వెంట్రుకలు ఒత్తుగా పొడవుగా పెరిగేందుకు సహాయపడతాయి. అలోవెరాలోని గుణాలు తలలో చుండ్రును తొలగిస్తాయి. అలోవెరా జెల్ నేచురల్ కండిషనర్గా పనిచేస్తుంది. వెంట్రుకలను మృదువుగా మెరిసేలా మారుస్తుంది. జుట్టుకు సహజమైన కాంతిని అందిస్తుంది. ఓన్లీ అలోవెరానే కాకుండా అరటిపండుతో కలిపి కూడా హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు. ఈ ప్యాక్ మీ జుట్టును సిల్కీగా మారుస్తుంది. ఇందుకోసం బాగా పండిన అరటిపండును మెత్తగా గుజ్జులా చేసుకొని దానిలో ఒక చెంచా తేనె కలిపి అందులో అలోవెరా జెల్ వేసి మిక్స్ చేయాలి. ఇలా తయారు చేసిన ఈ మిశ్రమాన్ని జుట్టుకు పట్టించి 30 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. అనంతరం చల్లని నీటితో వాష్ చేసుకోవాలి. అరటిపండులో ఉండే పొటాషియం జుట్టుకు పోషణనిచ్చి మృదువుగా చేస్తుంది. అలోవెరాలో జుట్టుకు అవసరమైన పోషకాలు ఉన్నాయి. ఇవి జుట్టును స్మూత్గా మారుస్తాయి. కోడిగుడ్లలో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇది జుట్టును పటిష్టంగా చేస్తుంది. జుట్టును మెరిసేలా చేస్తుంది. ఈ రెండింటిని ఉపయోగించి హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం ఒక గుడ్డు, కలబంద జ్యూస్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు మూలాల నుండి చివర్ల వరకు పూర్తిగా పట్టించాలి. ఆ తర్వాత జుట్టును క్యాప్తో కప్పి 30 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత వాష్ చేసుకోవాలి. అలాగే పెరుగు కలబందతో హెయిర్ ప్యాక్ వేసుకున్న జుట్టు పట్టులా మారుతుంది. పెరుగులో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది. ఇది జుట్టును మృదువుగా చేసి పట్టులా మెరిసేలా చేస్తుంది. ఈ ప్యాక్ తలలోని మృతకణాలను తొలగిస్తుంది. ఇందుకోసం పెరుగు, అలోవెరా జెల్తో పాటుగా కొన్ని చుక్కల నిమ్మరసం కూడా వేసి జుట్టుకు పట్టించాలి. 30 నిమిషాలు అలాగే ఉంచి చల్లని నీటితో వాష్ చేయాలి. ఇలా తరచూ చేయడం వల్ల జుట్టు రాలకుండా ఉంటుంది. ఇందులోని పోషకాలు జుట్టు పెరిగేలా చేస్తాయి. మందార, కలబంద హెయిర్ ప్యాక్ కూడా జుట్టుకు చాలా బాగా పనిచేస్తుంది. అలోవెరా జెల్ 1 కప్పు, మందార పువ్వు పేస్ట్ 2 టీ స్పూన్లు తీసుకోవాలి. మొదట ఒక గిన్నెలో అలోవెరా జెల్, మందార పువ్వు పేస్ట్ వేసి కలపాలి. తర్వాత దీన్ని తలకు బాగా పట్టించి 15 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు చల్లని నీటితో జుట్టును శుభ్రం చేసుకోవాలి. నిమ్మరసం, అలోవెరా జెల్ కలిపి చేసిన ప్యాక్ కూడా జుట్టుకు మేలు చేస్తుంది. ఈ హెయిర్ మాస్క్ని వారానికి 1-2 సార్లు ఉపయోగించడం వల్ల జుట్టు సాఫ్ట్గా మారుతుంది, నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. ఈ సమాచారం మీ అవగాహన కోసం మాత్రమే. ఏదైనా సమస్య ఉంటే వైద్యులను సంప్రదించాలి.